విభజించి చూసే విధంగా చేసేది లేదు.
సార్, ఎంత మీరు ఇందాక పాదయాత్ర చేశారన్నారు కదా, ఎన్ని కిలోమీటర్ల పాదయాత్ర, ఎన్ని రోజులు మీరు చేశారు?
ఎస్, 142 days, 2729 kilometers. Primarily ఈ పేదలు నివసించే, ఇందాక మీరు చాలా చక్కని పదాలు వాడారు, neglected, marginalised, oppressed, suppressed ఈ మాట్లాడారు మీరు.
ఆ రెండు కాకుండా మాట్లాడాను, విస్మృత, విసర్జిత, బహిష్కృత సామాజిక వీళ్ళ గురించి ఎవరు మాట్లాడట్లా.
అదే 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 చాలా
ఎంతసేపు తాడిత పీడిత ఓకే మాట్లాడాలి, బట్ వీళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు, 70% ఉన్నారు వీళ్ళు.
ఎస్. సో వాళ్ళు నివసించే ప్రదేశాలు అంటే పాదయాత్ర అంటే హైవేస్ మీద, మెయిన్ రోడ్స్ మీద వెళ్ళడం కాకుండా గ్రామాలలోకి, కాలనీల్లోకి, వాళ్ళు నివసించే ప్రదేశాల్లోకి, ఇళ్ళల్లోకి, పూరి గుడిసెల్లోకి చూసుకున్నట్టు వెళ్తూ పాదయాత్ర చేయడం అనేటువంటిది జరిగింది. సో అందులో భాగంగా అనేక రోజుకి కనీసం వేల మందిని, ఓవరాల్గా లక్షల మందిని ఇంటరాక్ట్ అవ్వడం అనేటువంటిది కూడా ఈ యాత్రలో జరిగింది.
మీరు ఇంటరాక్ట్ అవడం అనేది
అప్పుడు చాలా విషయాలు, అంటే ఒక ఆఫీసర్గా, ఒక కలెక్టర్గా అనేక మందితో ఇంటరాక్ట్ అయ్యి అనేక సమస్యలు చూస్తాము.
ఆ దృక్కోణం వేరు, ఈ దృక్కోణం వేరు.
బట్ ఒక సామాన్యుడిగా ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ యొక్క ఆలోచన, వాళ్ళ భావాలు, వాళ్ళకున్న సమస్యలు చూడటం అనేటువంటిది చాలా అరుదైనటువంటి అవకాశం. అఫ్కోర్స్ ఫిజికల్గా స్ట్రెయినే.
సార్ మళ్ళీ ఒకసారి డ్రగ్స్ దగ్గరకు వద్దాం, ఎందుకంటే ఇవాళ చాలా కీలకంగా మారిన అంశం. ఏపీని ఇలా ఏది పాయింట్ ఫింగర్తో చూపిస్తున్నారు, దేశం మొత్తం చూపిస్తుంది నెంబర్ 1 నెంబర్ 1 అని. అండ్ మీ అబ్జర్వేషన్స్లో కూడా అది ఎస్టాబ్లిష్ అయింది.
ఎస్,
అండ్ మీరు అన్నట్టు 30% పోలీస్కి వెళ్తుంది, 30% పాలిటీషియన్స్కి వెళ్తుంది. ఆ 40%లో నక్సల్స్ వాటా ఎంత, ఆ సాగు చేస్తున్న వాళ్ళ వాటా ఎంత? అలాగే నక్సల్స్కి పొలిటికోస్కి పోలీస్కి మధ్య ఉన్న నెక్సెస్ ఏమన్నా మీరు did you find out?
అంటే ఇది మాఫియా. ఇప్పుడు we cannot blame Naxals because ఈ మాఫియా డ్రగ్ ద్వారా సంపాదించుకోవాలి అనేటువంటి మాఫియా చేస్తున్న కార్యక్రమం నిజంగా దాన్ని గ్రో చేసే వారికి కనీసం 10% కూడా రాదు. వాళ్ళకి ఏదో కూలిచ్చి ఏదో ఒక జీవనభృతి కల్పించడం తప్ప మేజర్ షేర్ ఈ మధ్యలో ఉండేటువంటి మిడిల్ మ్యానే తీసేసుకుంటారు. సో అందువల్ల కేవలం వాళ్ళని పావులుగా వాడుకోవటమే అంతే.
ఇప్పుడు మనం చూస్తుంటాం సార్, ఫలానా కొయ్యలగూడెం చెక్ పోస్ట్ దగ్గర ఒక 350 గ్రాముల గంజాయి స్వాధీనం, పోలీసులు చాకచక్యంగా వెళ్ళి అదుపులోకి తీసుకున్నారు. ఇవంతా ఆర్గనైజ్డేనా?
<laughs> వాళ్ళు ఈ వెహికల్ కూడా వాళ్ళదేనండి. ఇప్పుడు ఆ కాన్వర్సేషన్లో మీరు చూస్తే వెహికల్ కూడా వాళ్ళే అరేంజ్ చేసి అన్ని చెక్ పోస్ట్కి ఇన్ఫార్మ్ చేస్తారు. అతను ఇప్పుడు ఆ ఇన్స్పెక్టర్ ఏం చెప్తున్నాడు, ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, సెంట్రల్ జోన్ డిఎస్పీ గారు అని he specified names, ఎవరు ఏం ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, వెహికల్ ఎక్కడ ప్రారంభం కావాలి, ఏ చెక్ పోస్ట్కి ఇన్ఫార్మ్ చేయాలి, ఇది పాస్ అవుతున్నప్పుడు వాళ్ళు ఎలా వదిలేయాలి, ఇదంతా కూడా pre designed.
ఇదంతా మీరు చెప్పేది ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి, not law and order, law and order, law and order.
No, it's police, law and order police, it's not excise.
Okay.
So ఇంకా కంచే చేను మేస్తే కాపు ఎవరు చేస్తారు?
This has been taking place since what time అండి? అంటే లాస్ట్ ఇయర్ సరే జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగో ఆ బ్రాండ్ వేసుకొని తిరుగుతున్నారు.
ఇది ఇప్పుడు నేను రివీల్ చేసిన ఆడియో వచ్చి 2022 ఆగస్టుది. సో ఇక అప్పటి నుంచి ఇప్పుడు ఆ ప్రాబ్లం అదే. ఇప్పుడు ఎవరైతే దీన్ని కంట్రోల్ చేయాలో వాళ్ళలో చిత్తశుద్ధి ఉండాల్సిందే అనేది ఒకవైపు. అఫ్కోర్స్ ఇప్పుడు ఎంటైర్ వ్యవస్థ అలాంటిది కాదు. కొత్తగా ఇప్పుడు ఈగిల్ అని ఒక టాస్క్ ఫోర్స్ చేశారు. అయితే వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే they are not devolved with any powers. అంటే కొత్తగా క్రియేట్ చేసిన డిపార్ట్మెంట్ అది. వారికి ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలి, పవర్స్ ఇవ్వాలి. వాళ్ళు నిజంగా సిన్సియర్గా పనిచేయాలని అనుకున్నా అంటే వాళ్ళకు కూడా సంఖ్యలు ఉన్నాయి. ఫ్రీగా పనిచేసే యాక్సెస్ వారికి ఇవ్వాల. డిపార్ట్మెంట్ని అయితే తయారు చేశారు, ఒక టాస్క్ ఫోర్స్ పెట్టారు.
ప్రత్యేక విభాగం, ప్రత్యేక
అంతకుముందు కూడా ఉంది SEB. They now have changed into Eagle.
SCB ఉండేది,
Fine, names ఏవైనా కానీ కానివ్వండి, yes, but they need autonomy, otherwise how they will work.
ఈగల్ అని పెట్టారు.
So there are people.
వాళ్ళని కంట్రోల్ చేస్తున్న ఫోర్సెస్ ఏంటి? ఎందుకంటే మీరు మొహమాటం లేకుండా రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని నేరుగా అడుగుతున్నాను, ఏమి ఓపెన్గా చెప్పేసేయండి. వాళ్ళని కంట్రోల్ పేర్లు అక్కర్లా, control చేస్తున్న వ్యవస్థలు చెప్పండి.
Yes, it's very simple అండి, people can understand the logic. See, ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్ ఫెయిల్ అయింది, ఇది కంట్రోల్ చేయటంలో అయిపోయింది, అందుకే ఓట్లు మార్చాము.
ఫెయిల్ అవటం కాదు, లాస్ట్ గవర్నమెంట్ ఎంకరేజ్ చేసింది కదా వీళ్ళ అభియోగం, కూటమి పార్టీల అభియోగం. అసలు వాళ్ళే ఆర్గనైజ్డ్గా పంటలు పండించారు, సాగు పెంచారు, గంజాయికి రాష్ట్రాన్ని బానిసం చేసి పారేశారు అనేది వీళ్ళ అభియోగం.
వీళ్ళ అభియోగం ఏదైనా ప్రజల,
మరి వీళ్ళు వచ్చిన తర్వాత చేసింది ఏంటి?
that's what I'm saying. So ఈ వీళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, పొలిటికల్ will ఉంటే ఎంతసేపు అండి, నాకు అర్థం అవ్వదు. ఇప్పుడు గవర్నమెంట్ అనుకున్న తర్వాత ఎలాంటి దాన్నైనా సరే, దేన్నైనా సరే కంట్రోల్ చేయటం అనేటువంటి is nothing. If there is a will, they have several ways. So 1 year is very reasonable time, it's a long time. If they have will, they could have continued. That means what? That itself is indicating ఒక విల్తో వీళ్ళు చేయలేదు అని అంటే కుమ్మక్క అయిపోయారు, వాళ్ళ వాటాలు వాళ్ళకి దొరుకుతున్నాయి. ఇప్పుడు విశాఖపట్నంలో ఉన్నటువంటి పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో, ఏజెన్సీ ప్రాంతానికి దగ్గరగా ఉన్నటువంటి లీడర్స్ ఎవరున్నారో, పదవుల్లో ఎవరున్నారో, వారందరికీ నేరుగా ముడుతున్నాయి అనేటువంటిది బయట ఉన్నటువంటి టాక్. సో ఇంకా వాళ్ళకి ఇప్పుడు ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి వచ్చారు, 1000 రూపాయల నుంచి 4000 5000 కూడా ఓటు కోసం లంచం ఇచ్చి వచ్చారు. మరి ఇదంతా తిరిగి రికూప్ చేసుకోవాలంటే ఇలా అడ్డదారులు తొక్కాల్సిందే, తిరిగి సంపాదించుకోవాల్సిందే,
Return on investment, return on investment,
investment so చేయాల్సిందే. కాబట్టి ఇప్పుడు కొన్ని సర్వేస్లో కూడా వెళితే ఇంచుమించు 80% ఆఫ్ the MLAs మీద భయంకరమైనటువంటి వ్యతిరేకత, ప్లస్ భయంకరమైనటువంటి కలెక్షన్.
వ్యతిరేకత.
ఈవెన్ చిన్న చిన్న ట్రాన్స్ఫర్స్కి లెటర్స్ ఇవ్వడానికి కూడా డబ్బులు తీసుకుంటున్నారు అనేటువంటిది ఈరోజు మనం వింటున్నాం. సో ఈ పరిస్థితిలో పొలిటికల్ will లేదు ఈ ప్రభుత్వానికి కూడా, ఉంటే ఖచ్చితంగా అరికట్టి ఉండేది అనేటువంటిది చాలా స్పష్టమవుతుంది. ఎందుకు లేదంటే వాళ్ళ భాగం వాళ్ళకు ఉంది కాబట్టి. ఇంతకు మించి ఏం చెప్తాం?
మొన్న మీరు మొత్తం డీటెయిల్స్ అన్ని మీడియాకు షేర్ చేశారు. గవర్నమెంట్ నుంచి ఎవరైనా మీతో మాట్లాడారా?
లేదు, మాట్లాడలేదు.
So government is insensitive of all these things అనుకోవచ్చా?
మాట్లాడలేదు మరి ఎవరు కూడా.
ఎందుకంటే మీరు ఇంత భయంకరమైన నిజాలు వెల్లడించినప్పుడు విత్ ఆడియో రికార్డింగ్ మాట్లాడాలి, సేకరించాలి, ఏం జరిగిందనే ఇది కూడా. అంటే గవర్నమెంట్ is least bothered అనుకోవచ్చా ఏపీలో? నేను అనేది పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి అడుగుతున్నా, bureaucratic.
ఇంతవరకు కంట్రోల్ చేయలేదంటే yes, political administration is conscious that it is happening and they are collecting. That is the reason they are not controlling. As simple as that. So అది ఇప్పుడు ఇట్లాంటివి ఎక్కడైనా బయటకు వచ్చినప్పుడు వెంటనే స్పందిస్తే, సెన్సిటివ్గా ఉండే గవర్నమెంట్ అయితే స్పందిస్తుంది. ఆ సెన్సిటివిటీ లేదని క్లియర్గా 1 ఇయర్లో అర్థమైపోయింది.
ఇప్పుడు మీకు ఒక పోల్ క్వశ్చన్ లాగా అనుకోండి, మీరు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అరాచకాలు.